Hi viewers, welcome to Swathi Creations. Friends, వర్క్కి వాల్యూ తగ్గిన డిమాండ్ మాత్రం తగ్గలేదండి. వర్క్ బ్లౌజ్ లేనిదే కస్టమర్ ఎవరు కూడా శారీ అనేది ప్రిఫర్ చేయట్లేదు. ఎలాంటి శారీకైనా కూడా సింపుల్గా వర్క్ వేసుకోవాలనే ఆలోచిస్తున్నారు. సో కొంచెం తక్కువ కాస్ట్లో కొంచెం యూనిక్గా కొంచెం డిఫరెంట్గా కావాలన్న వాళ్ళకైతే కొంచెం మనమే ఓన్గా సజెస్ట్ చేస్తే బాగుంటుందండి. ఇది ఒక కస్టమర్ది, వాళ్ళు ప్లెయిన్ ప్లెయిన్ కాదు, వర్క్ జార్జెట్ వర్క్ ఉన్న శారీ తీసుకున్నారు. బ్లౌ శారీ అంతా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ లాగా వచ్చింది, కానీ బ్లౌజ్ అనేసరికి ఏంటంటే ఇట్లా బుట్టీస్ ఇచ్చేసి వదిలేశారనమాట. హ్యాండ్కి ఒక పైపింగ్ కానివ్వండి, ఒక బుట్టీస్ కానీ ఏం రాలేదు. సో కస్టమర్ నా దగ్గర తీసుకొచ్చారు. సో వాళ్ళకి తగ్గట్టుగా అనుకూలంగా, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి రీజనబుల్గా ఉండేటట్లుగా నేను కొంచెం డిజైన్ చేశాను. అంటే ఇది మీకు కూడా షేర్ చేస్తే యూజ్ అవుతుందని చెప్పానని. ఎందుకంటే ఇట్లాంటి కస్టమర్స్ అందరికీ ఆల్మోస్ట్ ఫేస్ చేస్తూనే ఉంటారు కదా, రెగ్యులర్గా అడుగుతూనే ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం నేను ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్లో వచ్చేసరికి ఇది హ్యాండ్కి ఏమో ఇట్లా బార్డర్ అనేది తీసుకున్నాను అనమాట. అంటే ఇది ఆల్రెడీ తెలిసిన డిజైన్ అందరికి కూడా. కొంచెం శారీ అంతా ఏంటంటే కట్ వర్క్ వచ్చింది. సో అందుకనే అదే కట్ వర్క్ ప్యాటర్న్ ఉండేటట్టుగా ఈ కట్ వర్క్ స్టైల్ తీసుకొని అంత జరీతో వచ్చింది అనమాట వర్క్ శారీ అంతా కూడా. అందుకని బ్లౌజ్తో బ్లౌజ్లో కూడా హ్యాండ్కి ఇట్లా జరీ వేసేసాను. నెక్ ఈ బుట్టీస్ మధ్యలో ఏంటంటే ఈ డిజైన్ అంతా స్కిప్ చేసేసి ఓన్లీ ఈ కట్ వర్క్ మాత్రమే వేసాను అనమాట నెక్ వర్క్. సో ఫ్రంట్ కూడా ఏంటంటే ఈ వర్క్ అనేది స్కిప్ చేసేసి ఓన్లీ అవుట్లైన్ వర్క్ వేసాను అనమాట. ఇట్లా neck, front neck, back neck ఈ విధంగా సెట్ చేసేసి హ్యాండ్కి ఈ విధంగా ప్రిఫర్ చేశాను. దీనికి నేను ఎంత చార్జ్ చేశానంటే రెండు హ్యాండ్స్కి నెక్కి కలిపి ఫోర్ హండ్రెడ్ చార్జ్ చేశానండి నేను. సో ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఫుల్ సాటిస్ఫై అనమాట. అంటే మా బ్లౌజ్ ప్యాటర్న్ అనేది వాళ్ళకి కొంచెం వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా బ్లౌజ్కి ఏమీ లేదన్న ఇదితో కొంచెం ఈ విధంగా కొంచెం మనం సజెస్ట్ చేస్తే మాత్రం బాగా కొంచెం మన వర్క్ కూడా డెవలప్ అవుతుంది, కస్టమర్ కూడా బాగా లైక్ చేస్తారండి. ఇట్లా మనం క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఇట్లా సెట్ చేసి వేయటం వల్ల ఇంకొకరికి రిఫర్ చేస్తారనమాట. కొంచెం పలానా అయితే చాలా బాగా వేస్తారు, అక్కడ ట్రై చేయండి అని చెప్పానండి. సో ఇది యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేసుకున్నానండి చిన్న ఒక వీడియో ఒకటి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.